హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులు గోధుమ పిండితో చాలా healthy గా ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చి ఫస్ట్ అరకప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు, మీరు ఏ అటుకులైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. వీటిని మంచిగా 2 సార్లు వాష్ చేసుకుందాము. నీళ్ళు పోసేసి కడిగిన తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసేసుకుని దీంట్లో చాలా కొంచెం నీళ్ళే అనమాట, 2 టేబుల్ స్పూన్లు మాత్రమేను వేసేసేసి దీన్ని నానబెట్టుకుందామండి. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం ఒక 5 నిమిషాల పాటు. ఇక్కడ ముద్దటుకులు తీసుకున్నాం కాబట్టి 5 నిమిషాల పాటు నానబెట్టుకుంటున్నాము. అదే పల్చటి అనుకోండి, మీరు కడిగే లోపలే మెత్తగా అయిపోతుంది, నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, చక్కగా నానిపోయినాయి అనమాట మెత్తగా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి మార్చుకుందాము. తర్వాత అరకప్పు గోధుమ పిండి తీసుకున్నామండి. అరకప్పు అటుకులు, అరకప్పు గోధుమ పిండి, దీన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. అరకప్పు పెరుగు, అరకప్పు అటుకులు, అరకప్పు గోధుమ పిండి, అరకప్పు పెరుగు తీసుకుందాం అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక పావు కప్పు కంటే కొంచెం తక్కువగా నీళ్లు వేసుకుందాము. ఒక 3 to 4 table spoon సరిపోతుందండి నీళ్ళు. ఇప్పుడు దీన్ని చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము గ్రైండ్ చేసుకొని. నీళ్ళు ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు, పిండి జారైపోతుంది మనకి, గట్టిగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లో వేసేసుకుని విస్కర్ పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా ఫాస్ట్ బీట్ చేసినట్టుగా కలుపుకోవాలి పిండి. అప్పుడే మనకి చక్కగా పిండి లైట్ అవుతుందనమాట. punugulu చక్కగా మంచి క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, చక్కగా మనకి పిండి లైట్ అయిందనమాట. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి తీసుకున్నామండి. పచ్చిమిర్చి వచ్చేసి ఇక్కడ కొంచెం మీడియం కారంగా ఉన్నాయన్నమాట, అందుకని నేను 2 తీసుకున్నాను. మీరు దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట, అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు tea spoon red chilli flakes. అంతేనండి. వీటన్నిటిని మంచిగా కలిపేసుకుందాము. ఇంకా పిండిలో నీళ్ళు కానీ ఏమీ యాడ్ చేయొద్దండి, కన్సిస్టెన్సీ మనకి ఇలానే ఉండాలి, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 చిటికెలు వంట సోడా వేసుకుందాము. మంచిగా పొంగుతాయండి వంట సోడా వేసుకోవటం వల్ల. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుంటున్నాము. ఇది ఫుల్లీ ఆప్షనల్ అండి. శనగపిండి పడని వాళ్ళు కానీ ఇష్టం లేని వాళ్ళు కానీ ఉంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఈ ప్లేస్లో బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. శనగపిండి ఎందుకు వేసుకున్నామంటే టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అంతేనండి, పిండి రెడీ అయిపోయింది. నూనె పెట్టుకున్నాము. నూనె వేడెక్కిందనమాట. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పునుగుల్లాగా వేసేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. అప్పటికప్పుడు క్విక్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పొద్దున్నే టిఫిన్లోకైనా కానీ ఈవినింగ్ స్నాక్లోకి తినాలనిపించినప్పుడు కానీ వేడివేడిగా ఇలా ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమైనా Snacks అడిగినా కానీ ఇలా ట్రై చేసి చూడండి. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. మనం గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హైలో పెట్టుకున్నారనుకోండి పైన వెంటనే కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుందన్నమాట. రెండు పక్కల ఇలా మార్చి మార్చి ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇంకా తీసేసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూసారు కదా, ఎంత గుల్లగా చాలా టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.